Hi hello welcome back to my channel Divya Daily Vlogs eight seven eight seven. మా పిల్లల క్యారియర్ కోసం నేను చేసిన నా స్టైల్లో వేజీటేబుల్ బిరియాని ఎలా చేశానో చూడండి. పచ్చిమిర్చి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను అన్నీ వెజిటేబుల్స్, ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా అన్నీ, పుదీనా కొలిచి పెట్టుకున్నాను, ఉల్లగడ్డ, బీన్స్, క్యారెట్ అన్నీ కలిపి. పచ్చిమిర్చి వేసిన వెంటనే చిటపట వేగుతానే అందుకనేసి అని చెప్పి వెంటనే ఆనియన్స్ కూడా వేసేసాను. చూపిస్తా ఉన్నాను నేను వేజీటేబుల్ బిరియాని కదా ఏమేమి కట్ చేసి పెట్టుకున్నాను. వేగిపోయాయి టమాటాలు. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు నేను ఇంట్లో హోమ్ మేడ్ వేస్తా, కాకపోతే ఇంకా ప్రస్తుతానికి చేసేదానికి టైం లేకుండా ఇంకా ప్యాకెట్స్ ఉంటే అవి వేసేసాను. పుదీనా కట్ చేసి కడిగి పెట్టుకున్న పుదీనా. వంట చేస్తానే ఈ మధ్య మధ్యలో మళ్ళీ మా పిల్లలకి రెడీ చేసినాను. వాళ్ళకి జడలు ఇంకా యూనిఫామ్స్ అవన్నీ వేసి వాళ్ళని చూసుకుంటా వంట చేసుకుంటా సరిపోయింది నాకు. పక్కన పాలు మా పాప కోసం సిమ్లో పెట్టి పెట్టాను పాలు. పుదీనాకు వేసింది టూ మినిట్స్ కంతా అట్లే వేగిపోతుంది. పాలు పొంగిపోయాయి. ఈ పక్క చూసుకొని ఆ పక్క మర్చిపోయినా, పక్క అదే వెజిటేబుల్స్ కలబెడతా, ఆ పక్క పాలు కల మర్చిపోయినాను, హైలో పెట్టేసి పాలు పొంగిపోయినాయి. చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం, కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అందుకని కారం కొంచెం వేసాను.
కలర్ఫుల్గా చాలా బాగుంది. పాలు పొంగొచ్చి పొంగిపోయాయి. వాటర్ వాటర్ పోసి మూత పెట్టా, తెల్లాయి. ఇంకా బియ్యం వేసుకోవాలి. నేనైతే మా పిల్లలకి జడేస్తాను, అందుకే మా వారు వచ్చి చూశారు. చూసి బియ్యం కూడా ఆయనే వేశారు. వాళ్ళకి టైం అవుతుంది స్కూల్కి అనేసి అని ఇంకా వాళ్ళకి జల్లేస్తాను, నేను రెడీ చేస్తాను. ఇంకా మా వారు వచ్చి బియ్యం వేశారు. ఆయన కాసేపు అలా చూసుకున్నాడు. ఉడికొచ్చాయి బియ్యం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి వచ్చి కూర్చున్నారు. అంతలోకే నేను ఇంకా మా పిల్లలకి జడేసి మళ్ళీ రెడీ చేసి వచ్చి మళ్ళీ నేనే వచ్చి చూసుకున్నాను ఇంకా ఉడికిందో లేదని. ఇంకా ఉడకలా, వాటర్ ఉన్నాయి. సరే కాసేపు కలబెట్టేసి ఇంకా ఆయిల్ అంతా కింద ఉంటే కిందనే పైన ఉంటే పైకే వస్తుంది. అందుకని కాసేపు కలబెట్టి ఇంకా మూత పెట్టేసి వెళ్ళాను. మళ్ళీ వచ్చి చూసా, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. అందుకే మళ్ళీ మూత పెట్టేసి పోయా. ఇలాగా ఇంకా రైతా, పెరుగు ఆనియన్ రైతా కలిపా. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఆపేసి మా పిల్లలకి క్యారీ బాక్స్ వేస్తాను. వచ్చి ఎత్తుకొని వచ్చి అప్పటికే టైం అయిపోయింది పాపం, మా పిల్లలకి అన్నం కూడా లేదు. అప్పుడు చేసింది వేడిగా ఇంకా తినేసి గబగబా బయలుదేరి క్యారీలకి వేసుకొని బయలుదేరి వెళ్ళిపోయారు.
పైన కనపడుతున్నాయి కదా సింబల్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఆ గారి ఒకటి మా బాబు మా పాపకి వేసాను, ఇది మా బాబుకి. ఇది మా చిన్న బాబుకి. చేతిలో సెల్ పట్టుకుంటా నేనే క్యారీలకి వేసాను. సెల్ పెట్టుకొని వీడియో తీస్తా వాళ్ళకి క్యారీలకి వేసాను. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.